Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఇది ఈ శారీతో అయితే త్రీ frocks అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో మనకి ఫైనల్లీ వచ్చేసి వన్ బై త్రీ అన్నట్టు. సో ఈ శారీ అయితే మొత్తం ప్యాచ్ వర్క్ అండ్ స్టోన్స్తో అయితే ఉందండి, పట్టు శారీ. ఈ శారీస్తో అయితే పిల్లలకి, చిన్న పిల్లలకి డ్రెస్సులు స్టిచ్చింగ్ చేయమన్నారు. ఎలా సెట్ అయితే అలా అయితే సెట్ చేయమన్నారు. సో చాయిస్ అనేది ఈ నాకే ఇచ్చారండి. సో ఏ మోడల్ అనేది చెప్పలేదు, కానీ శారీ వేస్ట్ కాకుండా అయితే డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేయమన్నారు. ఓకే అని తీసుకున్నా. సో తీసుకున్న తర్వాత కట్ చేద్దామనేసి చూసేసరికి మొత్తం ప్యాచ్ వర్క్ అయితే వచ్చేసింది. సో ప్యాచ్ తీద్దామని చూశాను, కానీ చాలా రిస్కీగా అయితే అనిపించింది. సో ఇదే ప్యాచ్ ఇలాగే ఉండగా మనం డ్రెస్ ఎలా సెట్ చేసుకుందాము అని అయితే చూసానండి. సో ఈ పళ్ళు అయితే ఈ పళ్ళు వరకు అయితే కటింగ్ అయితే చేయాలి. సో అలాగే మనకి కింద శారీకి అయితే కింద మనకి మనం పెట్టుకునే చింగుల దగ్గర నుండి అంటే హాఫ్ శారీ నుంచి అయితే మనకి ఇలా బార్డర్ వచ్చింది. సో రిమైనింగ్ శారీ అయితే ప్లెయిన్గా ఉందండి. మళ్ళీ మనకి పైన కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇలాంటి ప్యాచ్ అయితే వచ్చింది. సో ఫైనల్లీ అయితే ఒక టాస్క్ లాగా అనిపించింది. కటింగ్ అయితే చేయాలండి. సో ఎలా కటింగ్ చేస్తాను అనేది అయితే చూపిస్తాను. సో చిన్న పిల్లలు అండి, ఒక పాప వచ్చేసి five years baby. So five years baby frock వచ్చేసి thirty four inches full length, ఒకటి three and half three years baby, ఒకటి three and half months baby frock అండి. సో ఇది వచ్చేసి three years three three years baby frock. So twenty seven inches ఉందండి ఫుల్ లెంత్. మనకి బాడీ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ తీసుకుంటే ఆ మిగిలిన స్కర్ట్కి వచ్చేసి థర్టీన్ ఇంచెస్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ అయితే బాడీస్ అయితే కటింగ్ చేసుకుంటున్నానండి. సో బాడీ కట్ చేసుకున్న తర్వాత బాడీకి తగ్గట్టు అయితే మనము శారీని కట్ చేసుకుందాం అనేసి నేనైతే బాడీ కటింగ్ చేసుకున్నాను. ఆల్రెడీ చిన్నపిల్లలు కాబట్టి మెజర్మెంట్స్ అయితే తీసుకున్నానండి, కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఉండాలి కదా. సో ఇక్కడ షోల్డర్ వచ్చేసి నైన్ ఇంచెస్ అండి. నైన్ ఇంచెస్ అంటే మనం ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే షోల్డర్ అనేది పెట్టుకోవాలి. టూ ఇంచెస్ నెక్కి, టూ అండ్ హాఫ్ వచ్చేసి మనము షోల్డర్ విడ్త్ అనేది పెట్టుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ అండి, బ్యాక్ నెక్ వచ్చేసి టూ ఇంచెస్.
సో మనము షోల్డర్ ఎంత పెట్టుకున్నామో హార్మ్ లూజ్కి కూడా సేమ్ అంతే పెట్టుకోవాలండి. వాళ్ళకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది మరీ టైట్గా లేకుండా లూజ్గా బాడీకి తగ్గట్టు అయితే ఉండాలి కదా. సో షోల్డర్ ఎంత తీసుకున్నామో హార్మ్ రౌండ్ కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ హార్మ్ రౌండ్ కోసం వచ్చేసి ఫ్రంట్ సైడ్ వన్ ఇంచ్ తీసుకోవాలి, back side one and half inch తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ టూ ఇంచెస్ అండి. Extra two inches, twenty two అంటే మనకి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది కదా, చెస్ట్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ వెస్ట్ లూజ్ వచ్చేసి twenty one and half inches. So ఇక్కడ అంటే ఐదు పావు అయితే వస్తుంది. నేనైతే ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ బాడీ లెంత్ అయితే తీసుకున్నాను. మనకి యాక్చువల్గా అయితే నైన్ ఇంచెస్ అయితే లా ఫ్రాక్స్ టైప్ స్టిచ్చింగ్ చేసుకోవాలంటే నైన్ ఇంచెస్ అయితే సరిపోతుంది. సో నేనైతే ఇక్కడ మనకి లంగా జాకెట్ టైప్లో అయితే జాకెట్ లాగా అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. సో ఒకటి అయితే లంగా జాకెట్ కుడదాం అనుకుంటున్నానండి, ఒకటి వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కుడదాం అనుకుంటున్నాను, ఇంకొకటి త్రీ మంత్స్ బేబీయే కాబట్టి మిగిలిన క్లాత్తో ఏ అయితే ఎలాగైనా కూడా మనం అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. సో ఫస్ట్ రెండు ఫ్రాక్లకి అయితే క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడైతే ఒక బాడీ అనేది కంప్లీట్ చేశాను. ఇలా ఫ్రంట్ మనము టూ ఫోర్ లేయర్స్ వేసుకున్నాం కదండి, ఫ్రంట్ బ్యాక్ ఒకటేసారి మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ అనేది తీసేసి ఫ్రంట్ పార్ట్కి లోతు అనేది తీసుకోవాలి. సో ఈ లోతు అనేది ఏజ్ లిమిట్ అనేది ఏమీ లేదండి, ప్రతి డ్రెస్కి కూడా మనము ఫ్రంట్ సైడ్ లోతు అనేది కంపల్సరీగా ఉంటుంది. సో ఇక్కడైతే ఫ్రంట్ బ్యాక్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. సో ఫైనల్లీ అయితే త్రీ ఇయర్స్ బేబీ బాడీ అయితే ఇలా వచ్చేసింది. సో ఇది అయిపోయిన తర్వాత ఇది అయిపోయిన తర్వాత అయితే ఫైవ్ ఇయర్స్ బేబీ కోసం వచ్చేసి ఫ్రాక్ అనేది కటింగ్ చేసుకుందాము, సారీ బాడీ అనేది కటింగ్ చేసుకుందాము. ఈ బాడీ వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచెస్ లెంత్ అండి, full length thirty four inches అంటే మనము బాడీకి వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. సో దానికంటే ఇంతకుముందు త్రీ ఇయర్స్ అంటే మనము ఫోర్టీన్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అది మనం స్టిచ్చింగ్ చేయకైతే థర్టీన్ ఇంచెస్కి అయితే వస్తుంది. సో ఇక్కడైతే ఫోర్టీన్ ఇంచెస్కి అయితే పెట్టుకున్నాను.
ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి వెస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉందండి. సో పాప అయితే సన్నగా ఉంది కాబట్టి ట్వంటీ త్రీ ఉంది. దాన్ని బై ఫోర్ చేసుకొని అయితే చేసుకోవాలి. మనము క్లాత్ అయితే ఫోర్ ఫోల్డింగ్స్ మీద అయితే వేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కటింగ్ చేసుకుంటే అయిపోతే మనకి వర్క్ కూడా ఈజీగా అయితే ఉంటుంది కదా. ఇక్కడ షోల్డర్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉందండి. టెన్ ఇంచెస్ అంటే మనము ఫైవ్ ఇంచెస్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. టూ ఇంచెస్ నెక్కి, త్రీ ఇంచెస్ షోల్డర్కి. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అండి, బ్యాక్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్. సో దేనిది దానికి సపరేట్గా తీద్దామని అనుకున్నాను. సో ఇక్కడ మనము శారీని ఎలా కటింగ్ చేసుకోవాలి అంటే అయితే మనకి అయితే కంపల్సరీగా తెలియాలి కదండి. హార్మ్ రౌండ్కి కూడా షోల్డర్ బై టూ అనేది తీసుకోవాలండి. షోల్డర్ టెన్ కదా, హార్మ్ రౌండ్ కోసం కూడా బై టూ అంటే ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇక్కడ హార్మ్ రౌండ్ రౌండ్ మార్కింగ్ చేసుకోవాలంటే కూడా ఫ్రంట్ బ్యాక్ అనేది సో ఇలా one and half inch back side, one inch front side. Neck round కూడా ఇలా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్గా మార్కింగ్ చేశానండి. ఇలా ఫ్రంట్ నెక్ వచ్చేసి లీఫ్ టైప్లో షేప్లో అయితే ఈ మార్కింగ్ చేశాను. ఇలా హార్మ్ రౌండ్ కోసం కూడా రౌండ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో నేను ఇక్కడ రెండు ఫ్రాక్లకి కూడా బాడీస్ అనేవి కటింగ్ అయితే చేసుకుంటున్నాను. సో శారీ ఈ బాడీస్ అనేవి కటింగ్ అనేవి చేసిన తర్వాత శారీని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. సో మనకి జాయింట్స్ పడతాయా అనేది అయితే మనమైతే ముందే గెస్ అయితే చేయలేం కదండి. సో ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు, ఐదున్నరకు ఒక మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. కింద అయితే ఐదు పావు ఇంచెస్ అయితే వచ్చిందండి. సో షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ కూడా ఫుల్ బాడీ అయితే కటింగ్ చేశాను. బ్లౌజు టైప్లో అయితే కటింగ్ చేశాను. మనము డ్రెస్ శారీ అనేది కటింగ్ చేసిన తర్వాత లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయాలా లేదు అంటే లంగా జాకెట్ టైప్లో స్టిచ్చింగ్ చేయాలి అనేది అయితే చూసి సెట్ చూసి అయితే సెట్ చేసుకుంటాను. సో ఇలా కింద కొంచెం ఎక్కువ తక్కువ అయితే ఉంది. నెక్ కూడా ఇక్కడ బ్యాక్ నెక్ అనేది కటింగ్ చేసుకుంటున్నాను. సో చాలా స్లోగా చెప్తున్నాను అని అనుకోకండి. మనము ఏదైనా డ్రెస్ ఇచ్చినప్పుడు అయితే మనము ఎలా సెట్ చేసుకుంటే అనేది అయితే మనకి ఐడియా రావాలి అంటే క్లాత్ అనేది కొంచెం వేస్ట్ అయినా పర్వాలేదు. సో మనకి కస్టమర్ అయితే మనల్ని నమ్మి ఇచ్చినప్పుడు అలా ఎలా సెట్ ఎలా చేస్తే సెట్ అవుతుంది అని అయితే చూసుకోవాలి. సో కొన్ని టైంలో అయితే మనకి లాస్ ఉంటుంది, లాభము ఉంటుంది. సో ఇక్కడైతే క్లాత్ అనేది నాకు చిన్నగా బాడీ అనేది వేస్ట్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో తెలిసి కూడా కావాలి అనే రెండు అయితే జాకెట్ టైప్లో అంటే ఫుల్ బాడీకి అయితే కటింగ్ అయితే చేసి పెట్టుకున్నానండి.
ఇక్కడ ఇవి రెండు బాడీస్ కటింగ్ చేసిన తర్వాత మనకి శారీని అయితే సెట్ చేసుకోవాలి. సో ఫైనల్లీ అయితే శారీస్ శారీని అయితే కటింగ్ అయితే చేశాను. సో చూస్తున్నారు కదండి, అన్నిటికీ బార్డర్ వచ్చేట్టు మళ్ళీ దేనిది దానికి అయితే సపరేట్గా కటింగ్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇది అయితే త్రీ ఇయర్స్ది ఒకటి, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఒకటి, త్రీ మంత్స్ది ఒకటి అయితే కటింగ్ అయితే చేసి దేనిది దానికి అయితే పెట్టేసుకున్నానండి. సో ఇది వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ అంటే ఫైవ్ ఇయర్స్ బేబీకి. కింద అయితే ఇంతకుముందు ప్యాచ్ అనేది చూపించాను కదా, సో ప్యాచ్ అయితే ఇది ఇక్కడి వరకు అయితే ప్యాచ్ ఉంది కదా. సో ఇది అయితే thirty twenty five twenty five inches అయితే ఉంది. సో మనకి ఇది బాడీ అయితే ఇంతకుముందు ఫిఫ్టీన్ ఇంచెస్ అనేది కటింగ్ చేశాను కదా, సో బాడీ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది. సో అందులో ఒక ఫైవ్ ఇంచెస్ అనేది కటింగ్ చేసుకుంటే మనకి లాంగ్ ఫ్రాక్ టైప్లో అయితే మనకి ఫస్ట్ ఫ్రాక్ అంటే ఫైవ్ ఇయర్స్ బేబీది అయితే లాంగ్ ఫ్రాక్ అయితే కం సెట్ చేశానండి. ఇది వచ్చేసి బాడీకి త్రీ ఇయర్స్ బేబీకి అయితే పళ్ళు అయితే బాడీకి వచ్చింది. సో త్రీ ఇయర్స్ బేబీకి అయితే లంగా జాకెట్ టైపు అయితే కుడుతున్నాను. పైన ఫుల్ బ్లౌజు, కింద స్కర్ట్ అండి. సో మనము కింద హాఫ్ సారీ అనేది కట్ చేయగా చిన్న పాపకి అయితే త్రీ ఇయర్స్ బేబీకి అయితే మిగిలింది. సో ఇది వచ్చేసి రెండు ఫ్రాక్లకి కట్ చేయగా ఈ క్లాత్ అయితే మిగిలింది. సో ఇది అయితే పళ్ళు అండి. ఇది అయితే దేనికి పనికిరాదు. ఇందులో ఈ హాఫ్ వరకు వచ్చేసి బాడీకి అయితే అవుతుంది. ఈ మిగిలింది అయితే చిన్న పాపకి అంటే త్రీ మంత్స్ బేబీకి అయితే ఫ్రాక్ టైప్లో అయితే సెట్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఫైనల్లీ frocks అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో సపరేట్ సపరేట్గా అయితే అప్లోడ్ చేస్తానండి. సో ఎలా స్టిచ్చింగ్ చేశాను అంటే అయితే ఇది అయితే ఫైవ్ ఇయర్స్ బేబీకి అండి లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేస్తాను అని చెప్పాను కదా. సో ఇక్కడ అయితే లాంగ్ ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేశాను. బార్డర్కి బాడీకి వచ్చేసి బార్డర్ అయితే పెట్టేశానండి. సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. చూసారు కదండి కాంబినేషన్. కింద స్కర్ట్ అనేది హెవీగా ఉంది, బాడీ అనేది సింపుల్గా ఉంది. అండ్ సెకండ్ త్రీ ఇయర్స్ బేబీకి అయితే కింద స్కర్ట్ అయితే ఇలా వచ్చిందండి. ఫ్రంట్ అయితే హెవీగా వచ్చింది. సో మనము శారీలో బార్డర్ అనేది దీనికి అయితే బెల్ట్ పార్ట్కి అయితే వేసాను, దానికి అయితే వర్క్ ఉంది. ఇది అయితే బ్లౌజ్ అండి, ఫుల్ బ్లౌజు లంగా జాకెట్ టైప్ అని చెప్పాను కదా. సో మనకి అయితే లెంత్ అనేది చూసుకోవాలి. మోడల్ ఏదైనా ఓకే అని చెప్పారు అని మనం అయితే లెంత్ అయితే కరెక్ట్గా చూసుకోవాలి. అన్నీ ఫుల్ సైజులో అయితే స్టిచ్చింగ్ చేశాను. పెరిగే పిల్లలు కదండి, మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ అయినా వేసుకునేట్టు అయితే ఉండాలి కదా. సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. మీకు ఏ ఫ్రాక్ నచ్చిందో అయితే కామెంట్ చేయండి. దీనికి హ్యాంగింగ్స్ కూడా పెట్టాను. అలాగే దీనికి వచ్చేసి పైపింగ్ చేశాను, బ్యాక్ హుక్స్లో అయితే పెట్టాను, చిన్నగా డ్రాప్ కూడా పెట్టానండి.
సో సెకండ్ ఫ్రాక్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. అండ్ థర్డ్ ఫ్రాక్ అండి, బుజ్జి బుజ్జి ఫ్రాకు. సో చూసారు కదండి, ఇలా అయితే వచ్చింది. త్రీ మంత్స్ బేబీ ఫ్రాక్ అండి ఇది. సో స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇక్కడ షోల్డర్ పైన అయితే ఓపెన్ అనేది పెట్టానండి. అలాగే దీనికి బోవ్ అనేది పెట్టానండి. సో చూసారు కదా, ఫ్రంట్ సైడ్ బార్డర్ ఉంది, బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్గా అయితే ఇలా ఉంది. మనకు మిగిలిన క్లాత్తో అడ్జస్ట్ చేయాలి కాబట్టి ఇలా అయితే చేసేసాను. సో త్రీ ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేసి ఇస్తాను అని చెప్పాను. సో ఇక్కడైతే త్రీ ఫ్రాక్స్ అయితే పర్ఫెక్ట్గా కంప్లీట్ చేశాను. కస్టమర్ అయితే కాల్ చేసిందండి, ఫ్రాక్స్ అయితే కంప్లీట్ అయ్యాయి అని. వన్ డేలో అయితే స్టిచ్చింగ్ చేసేసాను. సో ఈ ఫ్రాక్ కూడా ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్లో బాగుంది కదండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day. అలాగే మీకు ఏ ఫ్రాక్ నచ్చిందో కామెంట్ అయితే చేయండి.